హలో అండి, welcome to our channel Mom's Kitchen. ఈరోజు వీడియోలో నువ్వులు పల్లీతో చిక్కీ ఎలా తయారు చేయాలో చూద్దామండి. నువ్వులలో కాల్షియం చాలా ఎక్కువగా ఉంటుందండి. పాలలో కంటే 10 రెట్లు ఎక్కువ ఉంటుందండి. అలాగే పల్లీల్లో ఐరన్ కంటెంట్ ఎక్కువ ఉండడం వల్ల రక్తహీనత సమస్య రాకుండా నివారిస్తుందండి. పర్ఫెక్ట్ కొలతలతో క్రిస్పీగా ఉండే చిక్కీ ఎలా తయారు చేయాలో చూద్దామండి. దీనికోసం ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకోవాలండి. ప్యాన్ హీట్ అయినాక ఒక కప్పు నువ్వులు వేసి లో ఫ్లేమ్లోనే కలుపుతూ వేయించుకోవాలండి. ఈ నువ్వులను రెగ్యులర్గా తీసుకోవడం వల్ల మతిమరుపు సమస్యను నివారిస్తుందండి. చూసారు కదండి, నువ్వులు ఇలా కలర్ మారాక స్టవ్ ఆపేసి ఈ నువ్వులను వేరే ప్లేట్లోకి తీసి పెట్టేద్దామండి. చల్లారేంత వరకు పక్కన ఉంచేద్దామండి. ఇదే ప్యాన్లో ఒక కప్పు palleelu వేసి వేయించాలండి. లో ఫ్లేమ్లోనే రోస్ట్ చేసుకోవాలండి. ఇలా లో ఫ్లేమ్లో రోస్ట్ చేయడం వల్ల palleelu లోపలి వరకు రోస్ట్ అయ్యి క్రిస్పీగా ఉంటాయండి. చిక్కీ కూడా చాలా క్రిస్పీగా ఉంటుందండి. చూసారు కదండి, palleelu వేగిపోయాయి కదండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసి పెట్టేద్దామండి. పూర్తిగా చల్లారాక ఇలా నలిపేస్తేనే పొట్టు ఈజీగా వచ్చేస్తుందండి. ఈ పొట్టుని మొత్తము స్ప్రెడ్ అవ్వకుండా ఈజీగా సపరేట్ చేయడానికి డీప్ ఫ్రై ఐటమ్స్ తీసే జాలిగంట ఉంటుంది కదండి, జాలిగంటలో వేసేస్తే పొట్టు మొత్తం కింద సపరేట్ అయిపోతుందండి. ఈ పల్లీలను రెండు బద్దలుగా చేసుకోవడానికి లేదా ఇంకొంచెం చిన్న ముక్కలుగా చేసుకోవడానికి ఇలా పప్పు గుత్తితో అదిమినట్లయితే palleelu మరీ విత్తనంలా ఉండకుండా ఇలా చిన్న ముక్కలుగా చేసుకోవచ్చండి. కావాలంటే ఇంకా కొంచెం చిన్న ముక్కలుగా అయినా చేసి తీసుకోవచ్చండి. ఇప్పుడు ఈ పల్లీల్ని ఒక సపరేట్ ప్లేట్లోకి పెట్టేద్దామండి. ఇదే ప్లేట్లో కొంచెం నెయ్యి వేసి స్ప్రెడ్ చేయాలండి. పాకం మిక్చర్ని ట్రాన్స్ఫర్ చేయడానికి ప్లేట్ని ముందుగానే ఇలా రెడీ చేసి పెట్టుకోవాలండి. ఇప్పుడు స్టవ్ పైన గిన్నె పెట్టుకొని బెల్లం వేసుకోవాలండి. palleelu నువ్వులు కలిపి 2 కప్పులు కదండి, 2 కప్పులకు 1.5 కప్పు బెల్లం వేసుకోవాలండి. ఈ కొలతల ప్రకారం తీసుకుంటే స్వీట్ కరెక్ట్గా సరిపోతుందండి. హాఫ్ కప్పు కంటే తక్కువ వాటర్ వేసి బెల్లాన్ని కరిగించాలండి. వాటర్ కొంచెం ఎక్కువ యాడ్ చేసినా కూడా పాకం పలుచగా ఉండి గట్టి పాకం రావడానికి చాలా టైం పడుతుందండి. కాబట్టి వాటర్ కొంచెం తక్కువనే యాడ్ చేసుకోవాలండి బెల్లం కరిగించడానికి. బెల్లంలోని రాళ్ళు ఏమైనా డస్ట్ పార్టికల్స్ ఉంటే సపరేట్ చేయడానికి బెల్లంని పూర్తిగా కరిగించాక మళ్ళీ స్టవ్ పైన పాకం తయారు చేసుకోవడానికి ఒక మందపాటి గిన్నెను తీసుకొని ఈ గిన్నెలోకి బెల్లం నీళ్ళు మొత్తం ఫిల్టర్ చేసుకోవాలండి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో ఉంచి కలుపుతూ పాకాన్ని తయారు చేసుకోవాలండి. పాకం ఇలా మరుగుతూ ఉన్నప్పుడు చిక్కగా అయినాక ఒక ప్లేట్లోకి కొంచెం నీళ్లు తీసుకుని ఈ బెల్లం పాకాన్ని వేసి పాకం వచ్చిందా లేదా చెక్ చేసుకోవాలండి. చూసారు కదండి, తీగలాగా సాగిపోతుంది కాబట్టి ఇంకొక 2 నిమిషాలు ఈ పాకాన్ని మరిగించుకోవాలండి. ఇలా మరిగాక మళ్ళీ ఒకసారి పాకం వచ్చిందా లేదా చెక్ చేద్దామండి. ఇలా ఉండలాగా పాకం వచ్చి ఇలా కొట్టగానే సౌండ్ రావాలండి. ఇలా పాకం వచ్చాక స్టవ్ ఆపేసి ముందుగా వేయించి చల్లార్చిన నువ్వులను వేసి కలపాలండి. వెంటనే పల్లీలను కూడా వేసి కలపాలండి. ముదురు పాకం పట్టాం కదండి, పాకం త్వరగా గట్టిపడుతుంది కాబట్టి palleelu nuvvulu యాడ్ చేసి వెంటనే మిక్స్ చేసుకోవాలండి.
ఎదిగే పిల్లలకు రక్తహీనత సమస్య రాకుండా ఇంకా ఎముకలు దృఢంగా పెరగడానికి ఐరన్, కాల్షియం చాలా అవసరం కదండి. మనం పల్లీ పట్టి, నువ్వుల పట్టి సపరేట్గా చేసే కంటే ఇలా నువ్వులు పల్లి యాడ్ చేసి ఇలా చిక్కీ తయారు చేసి పెట్టండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు మిక్స్ చేశాక పైనుంచి హాఫ్ టీ స్పూన్ నెయ్యిని వేసి కలపాలండి. పైన ఇలా నెయ్యి వేయటం వల్ల చిక్కీలు షైనీగా బయట కొన్న ఉన్నట్లుగా ఉంటాయండి. ఇంకా ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుందండి. ఇప్పుడు దీన్ని నెయ్యి అప్లై చేసిన ప్లేట్లోకి తీసుకోవాలండి. మొత్తము ప్లేట్లోకి తీసుకున్నాక అడుగు ఫ్లాట్గా ఉన్న ఒక గిన్నె అయినా గ్లాస్కైనా ఇలా అడుగు భాగంలో కొంచెం నెయ్యి రాసి ఈ బెల్లం నువ్వుల పాకాన్ని ప్లేట్లో ఈవెన్గా స్ప్రెడ్ చేయాలండి. ఎంత పలచగా కావాలంటే అంత పలచగా స్ప్రెడ్ చేసుకోవచ్చండి. ఇలానే కాకుండా చపాతీ కర్రకి కొంచెం నెయ్యి అప్లై చేసి పలచగా స్ప్రెడ్ చేసుకోవచ్చండి. ఇలా మొత్తం స్ప్రెడ్ చేశాక కావలసిన షేప్లో కట్ చేసుకోవాలండి. ఈ చిక్కీ డ్రై అయిపోయినాక కరెక్ట్ షేప్లో కట్ చేయడానికి రాదు కాబట్టి చాకి కొంచెం నెయ్యి అప్లై చేసి ఇలా మధ్యలోకి గ్యాప్ వచ్చేలాగా ఘాట్లు పెట్టుకోవాలండి. ఇలా మొత్తం కట్ చేశాక ఫ్యాన్ కింద ఒక 15 మినిట్స్ ఉంచితే పూర్తిగా డ్రై అయిపోతుందండి. డ్రై అయిపోయాక చాక్తో ఇలా ఒక సైడ్ నుంచి చిక్కీలు తీస్తే ఈజీగా వచ్చేస్తాయండి. నువ్వులు పల్లీలు చిక్కీ రెడీ అయిపోయిందండి. ఈ చిక్కీలు కూడా చాలా క్రిస్పీగా వచ్చాయండి. చూసారు కదండి, చాలా క్రిస్పీగా వచ్చాయండి. ఇలా పల్లీలు నువ్వులు చిక్కీ చేసి పిల్లలకు స్నాక్స్ బాక్స్లోకైనా ఈవినింగ్ టైంలోనే స్నాక్ లాగా ఇస్తే హెల్త్కి చాలా మంచిదండి. నువ్వులు పల్లీ చిక్కీ తయారు చేయడం చాలా సింపుల్ కదండి. ఇంకా బయట కొనే కంటే ఇలా హెల్తీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చండి. మరి మీరు కూడా ఎంతో హెల్దీ అండ్ టేస్టీ ఈ నువ్వులు పల్లీ చిక్కీ తయారు చేసి మీకు ఎలా కుదిరిందో మీ ఫీడ్బ్యాక్ని కామెంట్స్లో తెలియచేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఇంకా మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఈ వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe my channel Mom's Kitchen. Thank you for watching.